ఈ చిన్న పరిచర్యలో నీవు నాటబడతాకి ఇష్టపడ్డావా? అయితే ఆ దుష్టుల ఆలోచన ఎందుకు? అదుగో ఆ పాపుల మార్గం ఎందుకు? ఆ మార్గంలో ఏముందో తెలిసినా ఆ మార్గానికి ఆ మార్గమే కోరుకుంటున్నావు. ఇక్కడ ఉంటున్నావు, ఆ మార్గంలో ఉంటున్నావు. ఆత్మీయుడివే, కానీ మార్గం మాత్రం పాపుల మార్గం. ప్రార్థనాపరుడివే, కానీ ఆలోచన ఎంత మాత్రం దుష్టుడి ఆలోచన, ప్రార్థన ఆలోచన కాదు అది. నువ్వు ఆత్మీయుడివే, అబ్బా రక్షణ, సమర్పణ, దేవుని పని, దేవుని సేవ, దేవుని ఉద్దేశం అయితే అంతా బాగుంది. ఆలోచన అంతా దుష్టుడి ఆలోచన. నేను అంటాను, మన ఆలోచనలు బట్టి మనం జరుగుతూ ఉంటాం. మన ఆలోచనలు ఎందుకు? మన ఆలోచన మనుషులుగా, మానవులుగా ఈ స్వభావం ఆలోచన. సజీవుడు, సర్వాధికారి, సర్వశక్తుడు, మాట్లాడుచున్నవాడు, మహిమ కలిగిన వాడు, పరాక్రమశాలి అయిన దేవుడు, ప్రభువైన దేవుని మీద మన ఆలోచన తీసివేసి దేవుని చిత్తమైన ఆలోచన మనం కోరుకుంటున్నప్పుడు, ఒకవేళ ఈ ఆలోచన మంచిది కాదు, ఈ ఉద్దేశం మంచిది కాదు, ఈ మార్గం మంచిది కాదు అయితే ప్రభువే తప్పించి ఆమె ఆయన చేయడు. ఆ ప్రభు చేసాడు అనుకో, నీటి కాలువల యోరాన ఏం చేస్తాడు? తీసుకెళ్ళి ఆమె చెప్పండి. ఒక మొక్క నాటు, ఈ సీజన్లో నీకు అర్థమవుతుంది. ఒక మొక్క నాటి వచ్చే సంవత్సరం చూడు. ఒక్క సంవత్సరం మొక్క నాటాము, వచ్చే సంవత్సరాన్ని చూడండి, మళ్ళా 2 సంవత్సరాలు చూడండి, 7 సంవత్సరాలు చూడండి, మామిడి చెట్టు కాయలు కాసేస్తుంది. నిజమే, మనం నాటబడట్లా, పెల్లగించబట్టాకే ఇష్టపడుతున్నాం. పెల్లగించటాకే, పెల్లగించబట్టాకే. అదుగో దేవుని తోటలో, దేవుని చేతిలో, దేవుని పొలములో, దేవుని సంఘములో, దేవుని సన్నిధిలో పెల్లగించేవారుగా మనం ఉండకూడదు. యెహోవా ధర్మశాస్త్రం, దేవుని వాక్యము దేవారాత్రము ధ్యానం చేస్తూ ప్రభు ఏం చేయబోతున్నారు, కుటుంబ వ్యవస్థను ఏం చేయబోతున్నారు, ఈ బిడ్డలను ఏం చేయబోతున్నారు, ప్రభు ఇచ్చిన బిడ్డలందరి సమక్షంగా ప్రభు నీవిచ్చిన కుమారులు, నీవిచ్చిన పిల్లలు, నీవిచ్చిన సంపద, నీవు కలుగు చేసిన వాడిని ఏం చేయబోతున్నావు, ఏ రీతి ఇంకా స్థిరపరచబోతున్నావు వీళ్ళ పట్ల అని కనిపెట్టి ఎదురు చూసేవారుగా.
నాటబడాలి, నాటబడాలి. నీవు నాటబడితే పిల్లలు నాటబడతారు. నీవు నాటబడిన మొక్కగా స్థిరంగా ఉంటే అప్పుడు నువ్వు చెట్టు అయితే నీ నీడ, నువ్వే అనేకులకు నీడగా ఉంటావు. నువ్వు నాటబడలేదుగా, నాటబడే దేవుని చేతికి ఇవ్వలేదుగా. అందుకే నాటబడినదై ఆకు వాడక, ఆకు వాడక. ఇంకేంటంట? తన కాలమందు. ఆమేన్, హల్లెలూయా. తన కాలమందు, తన కాలమందు ఏంటిదంటది? ఫలమిచ్చే చెట్టు. ఈ చెట్టు ఏంటిదంట? తన కాలంలో ఫలాలు ఇస్తుంది. స్తోత్రం చెప్పండి. ఫలాలు ఇవ్వాలిగా. ఆమేన్ చెప్పండి. ఏ ఫలమన్నా ఇవ్వాలిగా, ఏదో ఫలం ఇవ్వాలిగా. మంచి ఫలమా చెడ్డ ఫలమా, ఏదో ఫలం ఇవ్వాలి. తన కాలంలోనే ఇవ్వాలి, తన కాలంలో ఇవ్వాలి. ఇప్పుడు నేనున్నాను, నా కాలంలో ఏదో ఫలం ఇవ్వాలి. అందుకే యేసు ప్రభు వారు ఫలాలు వెతుకుతూ వచ్చారంట. వచ్చి చెట్టు దగ్గరకు వచ్చి అంజూరు చెట్టు దగ్గర ఫలాలు ఎతికారంట. ఫలాలేమి లేవు. ఫలాలు లేకపోతే ప్రభు అన్నారంట, ఇక నువ్వు ఫలించొద్దు, ఎండిపోవాలి, ఎండిపోమన్నారు. యేసు ప్రభు వారు రావటం ఏంటి? ఆ వచ్చినప్పుడు అంజూర చెట్టు దగ్గరికి వెళ్తాం ఏంటి? ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఫలాలు ఎతికితే ఫలాలు లేకుండా ఆకులతో పచ్చగా ఉంది, ఆకులతో ఉంది, పచ్చగా ఉంది, కానీ ఫలాలు మాత్రం లేవు. ఫలాలు లేవు. ఫలాలు లేకపోతే ఫలాలు లేవు కదా. అదే కనుక మనం అయితే పర్వాలేదులేగయ్యా, వచ్చే సంవత్సరం అయినా దేవుడి దయతడు తల్లి. అసలు నేను అంటాను, దుష్టుడి ఆలోచన, పాపుల మార్గం, అపహాసులు కూర్చునే చోటు, ఈ మూడు ABCD, ఈ మూడు మాత్రం ఎర్రసైతే చెరిపేస్తే ఆటోమేటిక్గా ఫలిస్తాం. ఎవరికి అర్థం కాలేదేమో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. ఇప్పుడు మనం ఫలించడానికి మన చేతిలోనే ఉంది. ఇంకా ప్రతి ఆత్మీయుడు ఫలించాలి, అది ఫలించాలి. యేసు ప్రభు వారు కృపాకాలంలో యేసు క్రీస్తు వారు వచ్చి ప్రతి ఒక్కరిని తడిమి చూసేది అదే, ఫలాలే. ఇంకంతే ఫలం. ఫలింపని ప్రతి చెట్టు ఏం చేయాలిగా? నరకం వేయాలి.
ఫలింపని చెట్టు మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి. మారు మనసు, మాయ మనసు కాదు, దెయ్యం మనసు కాదు, కాసేపటు కాసేపటి జంపింగ్ కాదు. మారు మనసు తగిన ఫలం. అది నాకు ఇచ్చేది కాదు, ఇంకోళ్ళకి ఇచ్చేది కాదు, నా ప్రభు చూచునుగాక. మన కొరకు ఏ ప్రభు అయితే ప్రాణం పెట్టారో నమ్ముతున్నామో, ఏ నామమందు విశ్వాసం ఉంచామో, ఏ నామం వలన పాప క్షమాపణ ప్రాయశ్చిత్తం మనకు దొరికిందో, విశ్వసించిన వాడు సజీవుడు, వాగ్దానం చేసిన వాడు సర్వాధికారం కలిగిన వాడు, మాట తప్పిన వాడు మహిమ కలిగిన దేవుడు. ఆ పునరుద్ధానుడైన క్రీస్తును మనం కలిగి ఉంటే ఆ ప్రభు మన దగ్గర, నీ దగ్గర, నా దగ్గర కోరుకునేది నీ వెండి, నీ బంగారు, నీ ధనము, నీ కారు, నీ కలిగినవి సమస్తమేమి అడగడు. నీ బంగారాన్ని అడగడు, నీ కలిగిన భూములు, పొలము. కాసేపటు కాసేపు జంపింగ్ కాదు, మారు మనసు తగిన ఫలం. అది నాకు ఇచ్చేది కాదు, ఇంకోళ్ళకి ఇచ్చేది కాదు, నా ప్రభు చూచునుగాక. మన కొరకు ఏ ప్రభు అయితే ప్రాణం పెట్టారో నమ్ముతున్నామో, ఏ నామమందు విశ్వాసం ఉంచామో, ఏ నామం వలన పాప క్షమాపణ ప్రాయశ్చిత్తం మనకు దొరికిందో, విశ్వసించిన వాడు సజీవుడు, వాగ్దానం చేసిన వాడు సర్వాధికారం కలిగిన వాడు, మాట తప్పిన వాడు మహిమ కలిగిన దేవుడు. ఆ పునరుద్ధానుడైన క్రీస్తును మనం కలిగి ఉంటే ఆ ప్రభు మన దగ్గర, నీ దగ్గర, నా దగ్గర కోరుకునేది నీ వెండి, నీ బంగారు, నీ ధనము, నీ కారు, నీ కలిగినవి సమస్తమేమి అడగడు. నీ బంగారాన్ని అడగడు, నీ కలిగిన భూములు, పొలములు ఏమి కోరుకోడు. నీ దగ్గర వెతికేది ఒకటే, ఫలాలు. ఫలం ఉందా? ఫలించిందా? ఫలాలు ఉన్నాయా లేవా? ఫలాలు ఏం లేవు కదా, ఫలాలు లేవు. ఫలాలు లేకపోతే మనం అంటే అయ్యో ఫలాలు లేకపోయినా పర్వాలేదు లేదయ్యా, ఫలాలు లేకపోయినా ప్రభు స్తోత్రం, పర్వాలేదమ్మా సిస్టర్ గారు, మీరు ఎంత చూస్తే ఏమైంది, చక్కగా నేను నాలాంటి పాస్టర్ గారు అంటారు కదా, పర్వాలేదు లేకమ్మా, నెల నెల మీరు పంపించండి చాలు, ఏం కాదు. మీరు రాపోయినా బాధలేదు సిస్టర్ గారు, మీరు ప్రభు నమ్ముకోపోయినా బాధలేదు, మేము పెట్టే మీటింగ్లకు మాత్రం మీరు తప్పకుండా ఎంతో కొంత సాయం పంపించండి చాలు, మీకోసం మేము ప్రార్థన చేస్తాం. అసలు నేను సిలువేసి పోద్దాం అనిపిస్తుంది నేనైతే. స్తోత్రం చెప్పండి. యేసు ప్రభు వారు పని అయిపోయింది, యేసుక్రీస్తు వారు అయిపోయింది ఒకటి. ఇప్పుడు ఏంటంటే ఎవరైతే సపోర్ట్ ఉన్నామో ఆ వ్యక్తి కోసం ఆ వ్యక్తిని సిలువేయాలి అలాంటి, లేదా ఒక 500 కేజీలు సిలువ తెచ్చి ఆయన మోపించాలి, అప్పుడు తెలుస్తుంది ఓహో ఇదా భారం. భారం అంటే ఏంటంటే మనం అనుకున్న మాట చెప్పడం కాదు, అర్థం చేసుకోవాలి, అపార్థం చేసుకోకూడదు నన్ను. మాట చెప్పడం అంటే మాట చెప్పడం కాదు, మాట అంటే భారం, పాప భారం, ఆ కుటుంబ భారం, ఆ వ్యక్తుల భారం, వాళ్ళని రక్షించాలి, వెలిగించాలి, అట్లాంటిది అనమాట. మన ప్రభు కనుక వచ్చి డబ్బులు అడిగితే ఎంతమంది ఇస్తారండి?
డబ్బులు ఇస్తారు చక్కగా, సంపాదించుకున్న డబ్బులన్నీ. డబ్బుల ప్రభు అడిగేది ఫలాలండి, మన ఫలాలు. ఆమేన్, ఆమేన్. అందుకే అతడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. ఇవే చెట్టు ఇవి ఈరోజు? ఏ చెట్టు ఇవి? న్యాయాధిపతుల అధ్యాయం ఒకసారి తీయండి. న్యాయాధిపతుల గ్రంథం 9వ అధ్యాయం. న్యాయాధిపతులు 9వ అధ్యాయం, 9వ అధ్యాయం 8వ వాక్యం. చెట్టు తన మీద రాజును ఒకరిని అభిషేకించుకొనవలనని మనస్సు కలిగి బయలుదేరిందంట.
ఒకనిని అభిషేకించుకొనవలెనని మనసు కలిగి బయలుదేరి
చెట్టు ఏ చెట్టు అంటే ఇప్పుడు మనం ఏ చెట్టు దగ్గర ఉన్నాం? కీర్తనలో ఒకసారి చూడండి. కీర్తనల మొదటి అధ్యాయం ఏ చెట్టు అంట? 3వ వాక్యం, మొదటి అధ్యాయం 3వ వాక్యం 2వ బంతిలో చివరి మాట చదువుతున్నా చూడండి. ఫలమిచ్చు చెట్టు, ఫలమిచ్చు చెట్టు. హల్లెలూయా. ఫలమిచ్చే చెట్టు. ఆమేన్ చెప్పండి. ఏ చెట్టు? ఫలమిచ్చే చెట్టు, ఫలమిచ్చే చెట్టు. మళ్ళీ అడుగుతున్నా, తన కాలమందు చెప్పాలి. మీరు కూడా తన కాలమందు, మీ కాలమందు. ఏది మన మహిమలోకి ఇలాగే పలికితే ఉపయోగమా? అర్థమైందా? అర్థమైపోయిందా? తన కాలమందు ఫలమిచ్చే చెట్లు. ప్రభువుని దీవించును గాక, ఆశీర్వదించును గాక. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్పండి. తన కాలమందు, తన కాలమందు ఈ సమయంలోనే ఫలాలు ఇవ్వాలి. నీవే ఫలాలు కలిగిన చెట్టు, నీవే ఫలాలు కలిగిన చెట్టు. ఫలములు అక్కడ కనపడాలి. ప్రభు చిత్తమైతే రేపు చెప్తాను ఫలాలు. తన కాలమందు ఫలమిచ్చే చెట్టు ఏం చేస్తుందండి ఈ చెట్టు? మొదట ఎట్లయిందండి చెట్టు? దుష్టుల ఆలోచన తీసుకోదు, పాపుల మార్గము తట్టు తిరగదు, అపహాసులు కూర్చున్న చోట కూర్చోదు. ఎప్పుడు ఒంటరితనం. అతడు ఒంటరిగా ఉండవలెను వాక్యం చెప్తుంది. యెహోవా యెహోవా భారం అతని మీద ఉంది. అది దేవుని కొరకు అతను నిలబడిన వాడు, ప్రతిష్ఠితుడు. కనుక అతను ఒంటరిగా ఉండాలి. ఒంటరిగా ఉండాలంటే ఈ లోకంలో ఉన్న ఈ ఆలోచన కాకుండా ప్రత్యేకమైన ఆలోచన.
అతడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. హల్లెలూయా. అతడు తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. తన కాలమందు ఫలమిచ్చే చెట్టు, తన కాలమందు ఫలమిచ్చే చెట్టు. అతడు చేయునదంతయు ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేయునదంతయు సఫలమవుతుంది. ఇక్కడ ముళ్ళ చెట్లన్నీ, ఒక చెట్లన్నీ కలిసి న్యాయాధిపతుల కాలంలో చెట్లంట తమ మీద,
రాజు
చూడండి 8వ వాక్యం, 9వ అధ్యాయము, 9వ అధ్యాయం 8వ వాక్యం చదువుతున్నాను. చెట్లు తమ మీద రాజును ఒకరిని అభిషేకించుకోవాలని
రాజు ఒకనిని అభిషేకించుకొనవలెనని మనస్సు కలిగి బయలుదేరింది.
మనసు కలిగి బయలుదేరిందంట. మమ్మును ఏలమని ఒలీవ చెట్టు.
ఒలీవ చెట్టు.
ఆమె చెప్పండి.
ఆమేన్.
ఇది ఒలీవ చెట్టు. హల్లెలూయా. ఒకటి ఒలీవ చెట్టు, ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చింది. ఒలీవ చెట్టు దగ్గరకు వచ్చి ఒలీవ చెట్టుని అడిగిందంట. ఒలీవ చెట్టుని అడగ్గా.